పక్కనుంటే హాయి, నీవు లేకుంటే చీకటి రేయి. నీ కన్నులలోన ఎన్నో ఎన్నో కిరణాలు మెరిసాయి. కొండలలో కోనలలో ఏకాంత వేళ, గుండెలలో మ్రోగింది సరసాల వీణ. అనురాగ శిఖరాన అందాల తోట, ఆ తోటలో నేను సయ్యాటలాడాలి. నీవు నా పక్కనుంటే హాయి, నీవు లేకుంటే చీకటి రేయి. నీ కన్నులలోన ఎన్నో ఎన్నో కిరణాలు మెరిసాయి. నీవు నా పక్కనుంటే హాయి. This song Jesudas, playback singer name is Kj Yesudas గారు. అద్భుత గానం. Please subscribe my channel, please support my channel. Thank you very much. Me like నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. I am very happy. Please support my channel, please encourage me.